పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ ఒక పెద్ద సంఘటన కానీ, ఒక భూకంపం కానీ, ఒక వరద కానీ, ఒక ఒకే కుటుంబంలో మొన్న ఎక్కడికో యాత్రకు వెళ్ళారు ముస్లిమ్స్, అక్కడ ఒకే కుటుంబంలో పద్దెనిమిది మంది చనిపోయారు. అటువంటప్పుడు మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుందండి. అనుకోకుండా భర్త చనిపోయినా, అనుకోకుండా భార్య చనిపోయినా, అనుకోకుండా తల్లిదండ్రులు చనిపోయినా పిల్లలకి రావడం కానీ, ఎక్కడైనా సరే యాక్సిడెంట్లు, మొన్న ఎయిర్ ఇండియా లాంటి యాక్సిడెంట్లో ఇరుక్కున్నప్పుడు దాని యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ, భూకంపాలు ఎదురైనప్పుడు, ఉక్రెయిన్ వార్కి వెళ్ళినప్పుడు, ఇరాన్ ఇరాక్ వార్లో వెళ్ళినప్పుడు, ఇప్పుడు అమెరికాలో పెద్ద పెద్ద ఇన్సిడెంట్ జరుగుతున్న ఉద్యోగాలు తీసుకోవడం, మారడం కూడా అకస్మాత్తుగా అటువంటి జరిగినప్పుడు ఏంటంటే ఒక సంఘటన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఇలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, నిజ తెలియపోవడం, సూసైడల్ టెండెన్సీ, కోపాలు, దిగులు, రియాలిటీకి దూరంగా ఉండడం, ఎటో దిక్కులు చూడడం, తనలో తాను కుమిలిపోవడం, ఒక సందర్భంలో సూసైడల్ థాట్స్, ఒక సందర్భంలో ఎదురోళ్ళ ఇబ్బంది, మీ వల్ల నాకు ఇది జరిగింది కాబట్టి మిమ్మల్ని ఏదైనా చేయాలనిపించడం, సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం, వాస్తవం ఏదో నిజమైతే తెలియని ఒక భ్రాంతిలో ఉండడం, ఏడ ఏడవడం, కొంతమందికి ఏడిపోయి రాకపోవడం, ఇటువంటి వస్తే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్. చాలా సందర్భాల్లో వార్ తర్వాత కానీ, మన ఉక్రెయిన్ తర్వాత కానీ, ఉద్దుత్ తుఫాను రెండు వేల పద్నాలుగులో వైజాగ్ టైంలో కానీ, తర్వాత సునామీ వచ్చింది రెండు వేల ఆరు ఐదు ఆ టైంలో, ఆ టైంలో కానీ, ఇవన్నీ చాలా కాలం పాటు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరూ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మరొకటి ఇంకోటి కూడా. ఇప్పుడు ఇటువంటి వాటి మీద చాలా సినిమాలు వచ్చాయి. సినిమాల్లో చూపించింది కొంచెం అతిగానో ఎదుర్కొంటే అదేదో డాక్టర్లు, సైకాట్రిస్టులు పెద్ద పెద్ద వాళ్ళు ఏమి ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఎప్పుడో పదివేల తర్వాత పదిహేను వేల తర్వాత హీరో గారు వచ్చి చిన్న చిట్కా ఎత్తే తగ్గిపోయినట్టు చూపిస్తారు. సో మన ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నప్పుడు ఏంటంటే, ఏంటి పిచ్చిదాళ్ళకి అలా బిహేవ్ చేస్తుంది, మనుషులు చచ్చిపోతే ఇంకా వాళ్ళతో పాటు మనం పోతామా, లేదంటే పోయిన వాళ్ళతో పాటు మనం కూడా ఇదైపోతామా, లేదంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి మన నుంచి బయటపడడానికి ప్రయత్నం, ఇలాగ రకరకాల పద్ధతిలో కుటుంబ సభ్యులు ఇచ్చేస్తుంటారు. మర్చిపోకండి, సినిమాల్లో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మారిపోతాడు, పోస్ట్ ట్రామాటిక్ డిజార్డర్ తగ్గిపోతుంది అన్నట్టు చూపుతారు. అలాగేమి తగ్గదండి. హీరోకి హీరో వర్షిప్ ఇవ్వాలి కాబట్టి సైకాట్రిస్ట్ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ ఇవ్వాలని ఒక హీరో తగ్గించేసినట్టుగా, ఒక ఇన్సిడెంట్ తోటి తగ్గించినట్టు ఇదేదో అబ్బవరం కిరణ్ సినిమాలో చూపించాడు అని చెప్పేసి నాకు ఎవరో పేషెంట్లు పెట్టారు. అదంతా నిజం కాదండి. సైకాట్రిస్ట్ ముప్పై ఏళ్ళ నుంచి ట్రీట్మెంట్ ఇవ్వకండి, పాతికేళ్ళ నుంచి ట్రీట్మెంట్ ఇవ్వకండి ఎలా ఉంటాడండి? It's correct, it's not correct.
ఇవ్వగలుగుతాడండి, తగ్గించుకోవాలి. అయితే కుటుంబ సభ్యులు ఉంటుంది. సినిమా అనేది సినిమాటిక్గానే ఉంటుంది, డ్రామాటిక్గానే ఉంటుంది. మేలో డ్రామా లాంటివన్నీ కూడా నిజాలేం కాదు. అది సినిమా ఎంటర్టైన్మెంట్ కోసం చూడడం కానీ నిజాలు కాదు. మాలాంటి ఒక చిన్న విషయం తీసుకుని ఏం చేస్తారంటే అది పెంచుకుంటూ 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 ఒక ప్లాట్ తయారు చేసుకుని సినిమా తీస్తారు. అవి అట్టర్ ఫ్లాప్ అవ్వచ్చు, సక్సెస్ అపరిచితుడు లాంటి లాగా అనమాట. సో జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక పెద్ద దుఃఖం వస్తుంది. ఆ దుఃఖం అయిపోయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా బాగా ప్రేమకు ప్రేమించిన వాళ్ళు అమ్మ నాన్న మరొకటి చచ్చిపోయినా కూడా కనీసం చొక్క కూడా ఏడుపు రాదండి. ఒక రెండు మూడేళ్ళ నెలల తర్వాత ఇంకంతే, వాళ్ళు పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఒక రకమైన పరిస్థితులకు వెళ్ళిపోతుంటారు. ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయి, చిన్న పాప, పద్నాలుగేళ్ళ పాప, వాళ్ళ మదర్ క్యాన్సర్ తోటి చచ్చిపోయింది. ఈ అమ్మాయికి హిస్టీరికల్ పర్సనాలిటీ రావడాలు, లేదంటే రకరకాల ఫిట్స్ లాగా రావడాలు, లేదా ఊపిరి సరిపోయినట్టుగా ఉండడాలు, ఇవన్నీ వచ్చాయి. అప్పటికప్పుడు రావండి, కొన్నాళ్ళ తర్వాత వస్తాయి కొంతమందికి. So post traumatic stress disorder అనేది పూర్తిగా తగ్గి ప్రాబ్లం అండి. మీరు మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఏ కుటుంబంలో ఇటువంటి సంఘటనలు వచ్చినా సరే మీకు దగ్గర ఉన్న సైకాట్రిస్టులు కానీ, సైకాలజిస్టులు కానీ, థెరపిస్టులు కానీ ఎవరో ఒకరిని ఐడెంటిఫై చేయాలి. ఇటువంటి టాపిక్లు మీకు ఇన్ఫర్మేషన్ బాగుండాలంటే ఫస్ట్ మీకు నాలెడ్జ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ ఎక్కడ దొరుకుతుందంటే GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్ ఉంటుంది. ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో దీనికి సంబంధించిన లాట్ ఆఫ్ కంటెంట్ ఉంది. అలాగే డాక్టర్ క్రాంతికార్ అనే ఆండ్రాయిడ్ యాప్ ఉంది, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో కూడా లాట్ ఆఫ్ కంటెంట్ ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు మీ చుట్టాలకి జరిగిన అనుభవాన్ని టైప్ చేయండి. మీరందరూ బాగుండడం కోసం నేను కంటెంట్ పెడుతున్నాను. మీరు ఎక్కువ మందికి చేరాలంటే దీన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎక్కువ మందికి రీచ్ అయితేనే కదా నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు ఊరికనే అంటలేదు కదా, ఒక ఒక సైన్స్ అందరికీ ఉపయోగపడాలి. ఓకే, ముందుగా మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.